చూస్తుంటే నువ్వు చాలా మంచోళ్ళలాగున్నావు, అందగాడు లాగున్నావు, అందుకని నీకు ఒక నేను ముద్దిస్తున్నా తీసుకో.
సరే.
చూస్తుంటే నువ్వు చాలా మంచోళ్ళలాగున్నావు, అందగాడు లాగున్నావు, అందుకని నీకు ఒక నేను ముద్దిస్తున్నా తీసుకో.
సరే. కూడా మా ఇంట్లో ఒక బాత్రూమ్ ఉంది, అదొక్కటి చాలు నాకు.
దేనికి?
దేనికి? దానికే. అదొక్కటి చాలు నాకు.
దేనికి?
దేనికి? దానికే.
నాకు దాదాపు 10 అడుగులు లోతు పోయిందిరా.
బాబా దాన్నం నాయనా,
నాకు దాదాపు 10 అడుగులు లోతు పోయిందిరా.
బాబా దాన్నం నాయనా.
బ్రష్ నా బకెటిలో కూర్చు, కారేదాకా జారేదాకా గట్టిగా కూర్చు.
రోడ్ అంతా ఫ్రీగా ఉంటే దిమాగ్ ఖరాబ్ అయిపోయిందిరా. నువ్వేంది ఇంత తెల్లగున్నావు?
ఏంది నువ్వు? నేను తెల్లగా, ఇది మా ఇల్లు, మా ఇష్టం, నేను కూర్చుంటా, నీకెందుకు?
ఎవరు నువ్వు ఇక్కడ కూర్చున్నావు?
నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు ముందు?
ఏందయ్యా స్వామి, కరోనా వచ్చిన వ్యక్తిలాగా ఏంది నువ్వు నన్ను అడుగుతున్నావా? నన్ను అంత ఫీల్ అయిపోతున్నావు ఏంది? ఏంది నువ్వు నన్ను అడుగుతున్నావా? నన్ను అంత ఫీల్ అయిపోతున్నావు ఏంది? ఏంటండి ఇక్కడ ఎందుకు కూర్చున్నారు అని అడుగుతున్నది తప్ప?
తప్పు కాదా? ఏదో నా పాడు నేను కూర్చోనున్నా, మా ఇల్లు కాబట్టి.
సరే నేను కూడా కూర్చుంటావు, నువ్వు కూడా కూర్చో మరి.
సరే కూర్చుందాం. ఏంది ఇప్పుడు ఎట్లా పోతున్నావు? నన్ను ఎందుకు అడుగుతున్నావు? మా ఇంటికాడికి వచ్చి జాయిన్ అయినావు కొత్తగా?
యాడా యాడా అక్కడ ఏమైనా రక్త పరీక్ష అని ఏమైనా ల్యాబ్ పెట్టినారా జాయిన్ అవ్వడానికి?
కూర్చుంది. ఏ పరీక్ష అయినా ఆ పరీక్ష అయిపోయినాకే కదా,
ఏ పరీక్ష అయిపోయినాక తెలీదు.
తెలీదా?
ఏంది నువ్వు అంత మెంటల్ కేసు లాగా మాట్లాడుతున్నావు నాతో?
నువ్వే మెంటల్ మాగే వచ్చి నన్ను మెంటల్ చేసి నన్ను పలకరించి నువ్వే మెంటల్ అంటావు
నాకు అర్థమైపోయింది అబ్బాయి, ఇంట్లో వాళ్ళు కొట్టి తరిమేస్తే ఇక్కడికి తలగిక్కుంటా ఏదో మెంటల్ మెంటల్గా మాట్లాడుతున్నావు. మెంటలోడు నువ్వేనా? అమ్మా
కాదు. నువ్వే నాకు తెలిసి అర్థమయ్యింది, నువ్వే ఇప్పుడు కావాలని గెలికి నన్ను మెంటల్ చేస్తున్నావు.
నీ నవ్వుకి నాకు అర్థమైంది, కానీ కూర్చో చెప్తా, కూల్గా ఉండు.
సరే
అసలుకి చూస్తుంటే నువ్వు చాలా మంచోళ్ళలాగున్నావు, అందగాడు లాగున్నావు, అందుకని నీకు ఒక నేను ముద్దిస్తున్నా తీసుకో.
సరే,
ఏం బ్రష్ చేసుకోలేదా?
నువ్వు చేసుకోలేదా?
నువ్వు చేసుకోలేదేమో చెప్పు.
నువ్వే చేసుకోలేదులే, రోజు పొద్దున్నే నేను చేసుకుంటా.
ఏ ఎట్ట అంటున్నావు? అదిగా నువ్వు చేసుకుంటే చేసుకున్నావు, కానీ యాక్చువల్లీ నేను చాలా కోటేశ్వరాలు అనమాట.
సరే
నా దగ్గర డబ్బులు ఉన్నాయి, బంగారు తాడుంది, నక్లీస్ ఉంది, అన్నీ ఉన్నాయి.
సరే
కానీ నేను చేసుకోబోయే అబ్బాయి తెల్లగా ఉండాల, నేను కొంచెం బ్లాక్ అండ్ వైట్గా ఉంటా కదా, అంటే ఆ అబ్బాయి కోసమని ఆడికెళ్ళి అంతా ఎతుకులాడుకుంటూ వస్తున్నా, కానీ ఎవరు చూసినా బాగాలేరు.
సరే సరే సర్లే, కానీ మీకు అన్నీ ఉన్నాయి కదా. మా ఇంట్లో కూడా, మా ఇంట్లో ఒక బాత్రూమ్ ఉంది, అదొక్కటి చాలు నాకు.
దేనికి?
దేనికి? దానికే. అదొక్కటి చాలు నాకు.
దేనికి?
దేనికి? దానికే.
దేనికి బట్టే దాన్ని స్నానం చేయొచ్చు, ఏదేం చేయొచ్చు.
బాత్రూంలో బాత్రూమ్ ఎవరమ్మా బాత్రూమ్ ఉంది.
ఏమంటావు ఇప్పుడు?
బాత్రూమ్ అని టాపిక్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కదా.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా, ఫ్లాట్ ఉంది, డబ్బులు ఉంది, కారు ఉంది, హవా ఉంది, బంగ్లా ఉందని.
ఉమ్, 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 ఉమ్.
ఒక్క బాత్రూమ్ ఉంది, కావాలంటే ఏదైనా చేసుకోవచ్చు అంటున్నా. ఏమంటావు?
నువ్వు మంచి కామాతుకుడివి, రసకుడు అనుకుంటునే కదా.
కనిపెట్టినావే.
మీ పిల్లలు బాగా ఎవరు బాగా తొక్కి పడేసినారా? మీ పిల్లతోటి ఏమన్నా లవ్ ఫెయిలియర్ ఉందా ఏంది?
ఏందో ఆ చిన్న బాధ, చిన్న బ్రేకప్ అయిందిలే కానీ ఇప్పుడు
బ్రేకప్ అయిపోయిందని బాత్రూమ్ వెతుకులాడుకున్నావా? రా బాత్రూమ్ కూడా, రా బాత్రూమ్ కూడా.
బాత్రూమ్ పక్కన పెట్టి కానీ ఇప్పుడు ఆ బాత్రూమ్ గురించి మనకి ఎన్ని బూతులు అన్నీ అవసరం లే కానీ ఇప్పుడు ఏమంటావు?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఎందుకు వచ్చి గెలికినావు? ఏంది నీ పరిస్థితి, ఏంది నీ బాధ, ఏంది నువ్వేంది, ఇప్పుడు నన్ను ఎందుకు గెలికినావు?
ఏమని ఒకటి చెప్పాలా, రెండు చెప్పాలా, మూడు చెప్పాలా, నాలుగు చెప్పాలా? ఆ స్టోరీ అంతా చెప్తాను వినుకోండి.
చెప్పు చెప్పు.
ఫస్ట్ నేను లవ్ చేసినానండి ఒక అబ్బాయిని.
ఎట్లున్నాడు, ఎట్లున్నా, ఏం చేసినాడు, నువ్వేం చేసినావు?
అదే చెప్తా, నేను ఎందుకు విడిపోయామనేది నేను చెప్తా, బాగా విను జాగ్రత్తగా.
సరే.
ఫస్ట్ ఒక అబ్బాయిని లవ్ చేసిన, ఆ అబ్బాయి బోర్ కొట్టినాడని వదిలేసిన.
ఏం బోరు? కింద బోరా పైన బోరా? నీళ్ళు పన్నాయా?
అంటే
వేసిన నా బోరే పడలే, ఎంత లోతు దాకా దింపిన గని నీళ్ళే రాలే, బోరు నీళ్లు.
ఆ బోరు కాదండి, ఇంకొక బోర్ అంటే ఒకటినే చూడాలని చెప్పేసి వాడిని వదిలేసిన.
ఎన్ని అడుగులు వేసినారు బోరు? ఎన్ని రోజులు?
అంటే నువ్వు ఏందిరా నువ్వు కొంచెం తేడా కనపడుతున్నావు.
అదే ఎన్ని రోజులు, ఎన్ని ఎంత టైం పట్టింది?
ఆ బోరు కాదురా, నువ్వు లవ్ చేసిన బ్రేకప్ అయిపోయింది కదా ఆ బోర్రా. అర్థమైందా తింగరోడా?
నాకెన్నో అడుగులు దిగినాయిలే కానీ అదే నీకు అదేదో ఒకటో నెంబర్ అన్నావు కదా, నిన్ను అదే
ఆ. ఉమ్. నాకు దాదాపు 10 అడుగులు లోతుకు పోయిందిరా.
బాబా దారుణం నాయనా.
బ్రష్ నా బకెటిలో కూర్చు, కారేదాకా జారేదాకా గట్టిగా కూర్చు.
ఏంది ఏం దారుణం
10 అడుగులు అంటే తమాషా.
మరి? వాడికి అంత పొడుగుంటుందా మరి బోరు? నీ బోరు కూడా అంతే ఉంటుందా?
నాది చూడలేవులే కానీ
సింతబడకు ఎంత లోతుకైనా వేస్తారాళ్ళు అడ్డమైన పలుగొట్టి నీళ్ళ.
అని చెప్పకూడదు.
మరి మూసుకొని నువ్వు డబుల్ మీనింగ్ చేయకుండా. ఫస్ట్ ఒక అబ్బాయిని ప్రేమించినాను అబ్బాయి, ఆ అబ్బాయితోటి నాకు డైవర్స్ అయిపోయినాయి. రెండో అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను అబ్బాయి, ఆ అబ్బాయి నాతో శోభనం చేయకుండా పక్కింటి ఆమెతోటి శోభనం చేసినాడు.
అదేంది అది?
ఏం చేయను, ఏం చేయను?
అదేంది అది? దొరికిపోయినాడా?
నేను చూసిన, నేను ఏం చేసినా శోభనం అయిపోయింది కదా, వాళ్ళిద్దరికి పెళ్లి చేసేసి నేను విడికాతు కలిచిన.
ఏం చేసినావు మళ్ళా? ఎంత మంచి వ్యక్తిత్వం నీది.
నా మళ్ళీ మూడోవాడిని పెళ్లి చేసుకున్నారా? వాడికి అసలు మ్యాటరే లేదు.
రెండు రెండు
ఆహా, ఏం చేయలేడు, చేసినా చేసుకోలేడు.
ఏం చేయలే డొల్లా.
వాడిని వీడి కాతికాలు ఇచ్చేసిన. ఆఖరి ఫైనల్గా 5వ నెంబర్ నువ్వు దొరికినావు.
ఓడే నేను పోతాను నాకొద్దు, నేను పోతాను నాకొద్దు.
ఎందుకు వద్దు?
ఏంది
దేనికి వద్దు? ఏం తక్కువ?
కాదు, ఫస్ట్ వచ్చినావు సరే అయిపోయింది. ఆడ కూర్చోరన్నా ఇది 1 నెంబర్ 2 నెంబర్ 3 నెంబర్ అన్నావు, తిరిగి తిరిగి నాకే పెట్టినావు బాంబా, నాకే పెట్టినావు బాంబా.
బాగా బాగా పెట్టినావంటే అరే ఇదేందో 10 అడుగులు 20 అడుగులు దిగిద్దాను కదా, ఇప్పుడు దింపు.
నేను తింటున్నా అయినా నాకొద్దు, నేను నాకొద్దు, నన్ను దెంగకు సామి.
ఏ యాడికి పోతున్నావు నువ్వు? ఉండు ముందు నువ్వు. ఏ యాడికి పోతున్నావు నువ్వు?
మా ఇంట్లో మా అమ్మ చెప్తా,
నేను దెంగుతా చెప్పినవంటే
ఏంది నువ్వు యా నుంచి ఏ ఊరు మీది, మా ఇంటికాడ వచ్చి ఏం దౌర్జన్యం చేస్తున్నావు కదా, రా ఇది మా ఇల్లు.
ఏదైనా చేస్తా నేను. ఏది నీ ఇల్లు? అది రోడ్డు కదా, మంచం వేస్తావా లోపల?
మంచం ఏంది బాత్రూమే ఉన్నావు అని చెప్పినా కదా, ఎన్నిసార్లు చెప్పాలా?
బాత్రూంలోకి నన్ను తీసుకెళ్తావా? దా అయితే. ఏంది మేము చూస్తే కొట్టిద్దబ్బి.
ఇప్పుడు ఎవరు లేరులే.
ఒరే స్వామి, కొట్టిందనుకో మనము రోడ్డు పాలు అయిపోతాము, మడ్డ గుడిచిపోతాము.
ఇప్పుడు నీకు ఏమైంది, ఏం కావాలా? 5వ నెంబర్ అడిగితే ఒకసారి నేను టెస్ట్ చేయాలి కదా ఆ నెంబర్ని.
ఏంది చేస్తా అది కొడుకు.
నేను అదే అడుగుతున్నా, నువ్వు అదే అడుగుతున్నావు, ఇంకేం కావాలా? పోదాం పా అంటున్నా నేను.
దా అయితే మరి. రే నిన్ను చూస్తుంటే నాకు అమ్మాయి లెక్క అనిపిస్తున్నావు రా, ఏదో తేడాగా అనిపిస్తుంది. నేనేం చేయాలి ఇప్పుడు?
ఇక్కడ గడ్డం ఉంది, ఇక్కడ మీసాలు ఉన్నాయి, కింద అవి కూడా ఉన్నాయి, సంకలు అవి కూడా ఉన్నాయి. ఇంకా నీకు అన్ని ఏం చూపించాలి చెప్పు?
బట్టలు ఇప్పేసి గుడ్డిలే మొత్తం
లోపల పని ఉన్నది, ఎందుకు ఇబ్బంది పడద్దులే. నువ్వు చెప్పినా నేను తీను, ఏడు తీను, మళ్ళీ బాత్రూమే, మళ్ళీ బాత్రూమే.
తీ మరి, ఇంక తీ, ఇంకా బయటికి తీ. మొత్తం ఆడ చేస్తావా? మొత్తం ఆడ చేస్తావా? ఈ బాత్రూమ్ బాగా అలవాటైంది నాయన ఈ సెంచోడికి.
కాదు, బాత్రూమ్ అంటే ఏమనుకుంటున్నావు? బా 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 దబిడి బిడి బా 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 బా.
నేను ఇది ఏం మాట్లాడాలో నాకే అర్థం కావట్లేదు రసన స్వామి. యాడ దొరికిన సంతరా నాకు ఇది. రే మన ఇద్దరం మంచిగా పెళ్లి చేసుకుందాము, మంచిగా ఉన్నావు, నువ్వు మంచిగా ఉన్నావు, నీకు చాలా భవిష్యత్తు ఉంది.
సరే ఓకే, సరే సరే అర్థమైంది.
నిన్ను పెళ్లి చేసుకొని ఇట్ట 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 8 అడుగులు ఇట్ట నడుద్దామా అంటున్నా.
8 కాదు 7 అడుగులే, 8 తెస్తే మనం బతకలేము. పైన దూకుతా నేను, అదో ఆ బిల్డింగ్ ఉన్నా చూడు, చచ్చిపోతా నేను, బతకను.
ఎందుకు రే 7 అడుగులు వేస్తా?
8 నీకు పెళ్ళి కాదు, 4 పెళ్ళి అయినా అన్నావు, 4 పెళ్ళి 7 అడుగులు నడిచేది, నువ్వేమో 8 అడుగులు అన్నావు.
అరే కాదురా,
నాకు నీ మీద నమ్మకం లేదు, నాకు తెలియదు, నేను రాను, నాకు వద్దు, నాకు ఇష్టం లేదు పో.
కాదురా 7 అడుగులు వేస్తే ఇట్నే ఇడిపోతాం రా. అది 8 అడుగులు 9 అడుగులు వేసినాం అనుకో.
నీకు పెళ్ళి అన్నావు, 4 పెళ్ళి అయినా అన్నావు, ఇప్పుడు నువ్వు 8 అడుగులు అన్నావు, ఇంకా అప్పుడు నాకు అర్థం అయిపోయింది నువ్వు ఏ అడుగు. ఆ అడుగు నాకు వద్దు స్వామి, ఆ అడుగు దింపినామంటే ఇంకా లోపల పోతుంది.
అరే అరే వద్దని అంటే దెంగుతా నిన్ను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంది నా మీదకి వస్తున్నావు? ఏంది గమ్మున ఉంటా అంటే ఎట్లా చూసినావు కదా, నా లోపల పోతాది.
ఇంకా తను దెంగుతా నిన్ను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంది నా మీదకి వస్తున్నావు? ఏంది గమ్మున ఉంటా అంటే ఎట్లా చూసినావు కదా.
ఇంకా అది కాదబ్బి, మంచిగా ఉన్నాం అబ్బి, ఇలా చేసుకుందాం అబ్బి.
మంచిగా ఉన్నాం సరే, నీకు పెళ్లి గురించే తెలియదు, మళ్ళీ పెళ్లి గురించి చేసుకున్నావు అని అడుగుతున్నావు. నాకు నమ్మకం వస్తుందా?
ఏం చేస్తాము?
ఇప్పుడే కలిసినావు, ఇప్పుడే చేస్తున్నావు అంటున్నావు, ఇప్పుడే పెళ్ళి అంటున్నావు, నాకు ఎట్ట నమ్మబుద్ధి అవుతుంది? అది ఏం చేయాలి నేను చెప్పు.
ఏం చేస్తేదేముంది అబ్బి, నాకు 5 డైవర్స్ అయిపోయినాయి, నాకు 5 డైవర్స్ అయిపోయినాయి.
నేను అదే
దేవుడి దేవాల చల్లగా అందగాడి దొరికిన అబ్బి. ఏ సబ్బు వాడు
స్వామి యాడ దొరికిన సంతరా స్వామి
ఏంది స్వామి స్వామి జుట్టు పిక్కుంటున్నావు వీడిగా?
కాదు, ఇప్పుడు ఇప్పుడే కలిసినావు, ఇప్పుడే పెళ్ళి అంటున్నావు.
ఇట్రా నువ్వు. ఇప్పుడు చెప్పు.
యాడికి యాడికి?
రే అది కాదురా, ప్రేమించుకుందామురా,
సరే ప్రేమించుకున్నాం కదా, నువ్వేదో
నిన్నే పెళ్ళాడి నేను.
నాకు కారు బంగ్లా ఉన్నాయన్నావు కదా, దాంట్లో ఒకటి రాసి నాకు, నేనే వస్తా పెళ్ళికి.
రే నిన్ను నేను చేసుకుంటారా? నిన్ను నేను చేసుకుంటే మొత్తం మీదే కదరా అబ్బి.
ఏమో నాకు నమ్మకాలు లేవు నీ మీద. ఇప్పుడే కలిసినావు, ఇప్పుడే ఏమేమో మాట్లాడుతున్నావు.
ఏందిరా ఇది? ఏంది సకిలింతలు ఉన్నాయి నీకు?
మనిషి నాకు సకటగిల్లు ఆ ఊళ్ళు ఈ ఊళ్ళు తిరుగుతాం.
తిరుగుతావా? అదే నీకు ఎట్లా నేను చెప్తా నేను ఎవరు. అది కాదురా.
ఏం నీ పేరేంది నాకు తెలియదు ఇంతవరకు, ఇప్పుడే వచ్చినావు, నీ పేరేంది?
సరే నా పేరు పూర్ణిమ, చేపట్టుకో.
Purnima.
అరే చేయి పట్టుకుంటే నాకేదో అవుతుందిరా.
Nice to meet you Purnima. వదిలే స్వామి.
నేను వదలను, నాకు కావాలి.
చెప్పు.
దా ఇట్రా. నిన్ను వదిలితే, నువ్వు నన్ను వదిలిపెట్టిపోతే మళ్ళీ నేను ఏరో వాళ్ళని ఎత్తుకులో ఉడకంటే కష్టమవుతురా. అప్పుడు ఏం చేయాలో తెలుసా? ధీర ధీర ధీర.
ధీర ధీర.
అరే నా బట్ట ఆగు,
ధీర ధీర మనసాగలేదురా.
నేను తిరుగుతా, నువ్వు తిరుగుతావారా నువ్వు? అరే కావాలిరా, నువ్వే కావాలిరా,
ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి?
నువ్వు కావాలిరా.
నాకు వద్దు, నువ్వు వద్దు.
రే అటనుకురా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, ముళ్ళుకే కదరా బొక్క.
నాకు నన్ను అందుకే కదా నీకు బొక్క నాతో పెట్టుకుంటే నా బొక్కతో ఆ బొక్కతో సంబంధమేం లేదు.
దా పోదాం దా.
ఆ బొక్క అంటే నాకు భయం.
ఏ బొక్క? ఎన్ని బొక్కలలో పెట్టినవురా నువ్వు బొక్కడా?
ఏ బొక్కగా ఉన్నానా?
బొక్కడు కదా నువ్వు, బొంగులు వేసుకొని.
సరే నేను బొక్కగా ఉన్నా, నువ్వు ఎట్టున్నావు?
నువ్వు అందగాడివిరా.
నువ్వు అందగత్తె కదా.
దా అయిపోయిందిరా, లేచిపోదా
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
లేచిపోయి వద్దు, ఆ రూమ్లో పోదాంపా.
రూమ్ కాదురా, మేము మీ అయ్యకి చెప్పి రాపోరా ఇంటి లోపలికి వెళ్ళి. నువ్వు బాగా
ఇంతసేపు బాత్రూమ్ రా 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 అంటే రాలా, కానీ ఇప్పుడు మీ రూమ్ పోదామంటే మా ఇంట్లోకి అంటావా? అంటే మీ ఇంట్లో ఏం కాకూడదు కానీ మా ఇంట్లో ఏమైనా పట్టించుకో.
మీ ఇంట్లోకే పోదాము. నేను ఒకటి చెప్తే వింటావా? నీకు లవ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే, ప్రేమించాలని ఇంట్రెస్ట్ ఉంటే, పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నన్ను ఏదైనా చెయ్యి, ఏదైనా చేసుకో, సరేనా? నీకు అన్నీ ఉన్నాయి కదా.
సరే చేసుకుంటా, ఒకసారి చేసుకుంటా. అదే మన రూమ్లో పోదాం, చేసుకుంటా. తర్వాత ఏదైనా నువ్వు ఏదంటే అది.
సరే నా నెంబర్ తీసుకో, రాత్రంతా ఆలోచించు, చించు చించు.
చించి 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 పెడతా.
ఏందిరా ఇట్టా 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 అంటున్నావు?
నువ్వే కదా రాత్రి అంతా చించి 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 పెట్టమన్నావు.
నిన్ను చూస్తుంటే నాకెందుకు తేడా కొడుతుంది. కానీ నాకు వచ్చిన డైలాగులు, నాకు వచ్చిన నా మైండ్లోనే అన్ని దెంగోని పోయినాయి. కానీ మడ్డ గుడిసి అయ్యా స్వామి, ఈ పంచాయతీ కానీ మా పులివెందుల వల్ల కానీ విన్నారనుకో, పులులు కొరిగేసినట్టు మడ్డ అట్టట కట్ చేస్తారు నాకు, సరేనా?
నాకు గుళ్ళు వద్దులే కానీ కొంచెం పువ్వులు ఉంటే గుళ్ళో పూజ చేసుకుంటా.
సరే అయితే బాయ్ అబ్బాయి. సరే
ఏంది నువ్వు
ప్రేమిస్తున్నారా నీకు?
ఇది ప్రేమ అంటారా? అమ్మ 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 అంటే ఏంది ప్రేమ?
ఇది ప్రేమే కాదురా. సరే నువ్వు ఆలోచించు, నా నెంబర్ తీసుకో, ఫోన్ తీ పైకి.
చెప్పు నెంబర్.
ఇదిగో ఇది నా నెంబరు.
ఫ్యాన్సీ నెంబరే, డబ్బులు బాగానే ఉన్నాయిలే.
అదే నా నెంబరు, నువ్వు ఫోన్ చెయ్యి.
మిస్ కాల్ చేస్తున్నా చూడు.
ఇప్పుడు చేయకులే, తర్వాత చెయ్యి, బాగా ఆలోచించుకో. ఇంక పో, అటు పో, నేను ఇటు పోతా.
సరే సరే బాయ్.
బాయ్. మడ్డగుడు పోయి అటు పక్కకు పోయి. హాయ్ అండి, ఈ వీడియో ఎలా ఉందో నాకైతే తెలియదు, నేనైతే మంచిగానే చేసా. మీకు కూడా ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. వెండింగ్ వరకు చూడండి, ఫోన్లు వస్తున్నాయి ఏందో, ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి ప్లీజ్ అండి. బ్రతునాడుకుంటున్నానండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి ప్లీజ్ అండి.